Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. తెలంగాణ Congress రథసారథి ఎవరన్న ఊహాగానాలు ఇప్పుడు జోరందుకున్నాయి. సో కొత్త పీసీసీ ఎవరంటూ Congress నేతలు కూడా గుసగుసలాడుకుంటున్నారు. అయితే రేసులో మాత్రం deputy CM Bhatti Vikramarka, MLA Rajagopal Reddy, PCC ప్రచార కమిటీ చైర్మన్ మధుయాష్కి గౌడ్, ఏఐసిసి కార్యదర్శి సంపత్ కుమార్, ప్రభుత్వ సలహాదారు Shabbir Ali, PCC working president Jaggareddy, PCC working president Mahesh Kumar Goud, మాజీ ఎంపీ అంజన్ కుమార్ యాదవ్లు ఈ లిస్టులో ఉన్నారు. సో ఇది PCC చీఫ్ ఎవరనేది మాత్రం ఇంకా కన్క్లూజన్లోనే ఉంది. సో నేతల్లో కానీ ఇటు పార్టీలో ఒక జోరు ప్రచారం అయితే జరుగుతుంది. PCC చీఫ్ పోస్ట్ కోసం ఇప్పుడు దాకా చెప్పిన మాట్లాడుకున్న వాళ్లే కాకుండా ఇంకా కొంతమంది Congress నేతలు కూడా పోటీ పడుతున్న సమాచారం. అయితే ఆ పదవిని దక్కించుకునేందుకు ఇప్పటికే ప్రయత్నాలు మొదలుపెట్టేశారు. లోక్సభ ఎన్నికల వరకు సీఎం రేవంత్ను PCC చీఫ్గా కొనసాగిస్తామని అటు హైకమాండ్ ఇప్పటికే ప్రకటించడం, ఇక పాలనపై పూర్తి స్థాయిలో దృష్టి పెడతామని సీఎం రేవంత్ కూడా ఇటీవల చెప్పడంతో త్వరలోనే కొత్త PCC చీఫ్ ఎంపిక ఉంటుందని పార్టీలో ప్రచారం జరుగుతుంది. సో త్వరలో రాష్ట్రంలో లోకల్ బాడీ ఎన్నికలు ఉన్నందున కొత్త PCC చీఫ్ను నియమించాల్సి ఉందని అందుకోసం హైకమాండ్ కూడా కసరత్తు ప్రారంభించింది. సో పార్టీ వర్గాలు కూడా ఇదే చెప్తున్నాయి. అయితే PCC చీఫ్ కోటాలో కొంతమంది ప్రధానంగా ఇప్పటిదాకా వినిపించిన పేర్లలో ఎస్సీ కోటా నుంచి ఇద్దరు పేర్లు ప్రధానంగా వినిపిస్తున్నాయి. ఎస్సీ కోటాలో deputy CM Bhatti Vikramarka, AICC కార్యదర్శి సంపత్ కుమార్ పేర్లపై చర్చ సాగుతుంది. సీఎం పదవి ఇవ్వకుండా డిప్యూటీ సీఎం పదవి తనకు పరిమితం చేశారని, ఈ నేపథ్యంలో PCC చీఫ్ తనకే ఇవ్వాలని భట్టి అడిగే అవకాశం లేకపోతేనే ఆయన వర్గీయులు చెప్తున్న పరిస్థితి ఇప్పుడు నెలకొంది. కర్ణాటకలో deputy CM DK Shivakumar PCC చీఫ్గా కొనసాగుతున్నారని, ఈ నేపథ్యంలో తనకు PCC చీఫ్ పదవి ఇవ్వాలని కోరే ఆలోచనలో భట్టి ఉన్నట్లు ప్రచారం జరుగుతుంది. ఇక ఎస్సీ కోటాలో మరో నేత పేరు పరిశీలించాల్సి వస్తే ఏఐసిసి కార్యదర్శి సంపత్ కుమార్కు ఛాన్స్ లేకపోలేదని పార్టీ వర్గాలు చెప్తున్న పరిస్థితి నెలకొంది. ఇటీవల జరిగిన లోక్సభ ఎన్నికల్లో ఆయన నాగర్ కర్నూలు టికెట్ కోసం ఎంతో ప్రయత్నించారు. కానీ Cm Revanth Reddy బుజ్జగింపుతో చివరకు ఆయన వెనక్కి తగ్గారని చెప్పాలి. దీంతో ఇప్పుడు PCC చీఫ్ అయ్యే పదవి అయినా తనకు ఇవ్వాలని సంపత్ అడిగే అవకాశం ఉందని పార్టీలో ఒక రకమైన చర్చ జరుగుతుంది. సో ఇటు బీసీ కోటాలో ముగ్గురి పేర్లు ప్రధానంగా వినిపిస్తున్నాయి. PCC ప్రచార కమిటీ చైర్మన్ మధుయాష్కి గౌడ్ పేరు ప్రధానంగా వినిపిస్తుంది. ఈయన కూడా PCC చీఫ్ పదవిపై ఆశలు కూడా పెట్టుకున్నారు. ఈ దిశగా ప్రయత్నాలు కూడా మొదలుపెట్టారు ఆయన. సో ఈయన రాహుల్ కు సన్నిహితులుగా బాగా చెప్తారు. ఇక ఇదే సామాజిక వర్గానికి చెందిన PCC working president Mahesh Kumar Goud కూడా ఈ పోస్ట్ పై ఆశలు పెట్టుకున్నాడు. సో సీఎం రేవంత్ కూడా ఆయన్ను ఈ విషయంలో సానుకూలంగా ఉంటారనే ప్రచారం సాగుతుంది. అటు మాజీ ఎంపీ అంజన్ కుమార్ యాదవ్ కూడా ఈ PCC చీఫ్ పదవిని ఆశిస్తున్నారు. అంజన్ సికింద్రాబాద్ ఎంపీ టికెట్ ఆశించగా ఆయన కుమారుడు అనిల్ కుమార్ యాదవ్ కు రాజ్యసభ పదవి దక్కడంతో సైలెంట్ గా ఉండిపోయారు. గ్రేటర్ హైదరాబాద్ అధ్యక్షుడిగా పనిచేసిన తనకు PCC చీఫ్ పదవి ఇవ్వాలని అంజన్ కోరుతున్నట్టు సమాచారం. ఇక మైనార్టీ కోటలో ప్రభుత్వ సలహాదారు షబ్బీర్ అలీ పేరు ప్రముఖంగా వినిపిస్తుంది. రేవంత్ కూడా షబ్బీర్ విషయంలో ప్రముఖంగా ఉంటారని పార్టీ నేతలు చెప్తున్న పరిస్థితి నెలకొంది. ఒకవేళ ఎస్టీ సామాజిక వర్గం ఇవ్వాల్సి వస్తే మంత్రి సీతక్క పేరును పరిశీలించే అవకాశం ఉందని చెప్తున్నారు. సో మీరు ఇప్పటిదాకా మనం కొన్ని పేర్లు డిస్కస్ చేస్తున్నాం, వాళ్ళలో ఎవరికి ఎక్కువగా PCC చీఫ్ అయ్యే అవకాశం ఉందని మీరు అనుకుంటున్నారు? మాకు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtagu.